రాను రాను సమాజంలో విలువలు తగ్గిపోతున్నాయా అంటే అవుననే అనిపిస్తోంది. డబ్బు కోసం ప్రాణాలు తీసేవారు కొందరైతే, పెళ్లి పేరుతో ఒకే వ్యక్తి నలుగురైదుగురు వ్యక్తులను వివాహం చేసుకొని మోసాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి నిత్య పెళ్లి కొడుకులు, నిత్య పెళ్లి కూతుర్లకు సంబంధించిన వార్తలు చాలానే చూశాం. తాజాగా చెన్నైలో మరో నిత్య పెళ్లి కూతురు గుట్టు రట్టయింది. ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్నని చెప్పి ఏకంగా ఐదుగురిని వివాహమాడింది ఈ కిలాడీ లేడీ. ఓ బాధితుడి ఫిర్యాదుతో కటకటాల వెనక్కి వెళ్ళింది. నిశాంతి అనే యువతి పెళ్లి కాని యువకులను టార్గెట్ చేసి ఏకంగా పదేళ్లలో ఐదు పెళ్లిళ్లు చేసుకుంది. తానొక ప్రభుత్వ మెడికల్ కాలేజీలో విద్యార్థినని చెప్పి పరిచయం చేసుకున్న నిశాంతి యువకులను ప్రేమలోకి దింపి ఆరు నెలలు వారితో ప్రేమ వ్యవహారం నడిపించి పెళ్లి వరకు తీసుకొచ్చేది. ఆ తర్వాత హంగు ఆర్భాటాలతో కళ్యాణ మండపంలో గ్రాండ్గా వివాహం చేసుకునేది. ఆ తర్వాత కొన్ని రోజులకు తనకు మరో జిల్లా ప్రభుత్వాసుపత్రికి ట్రాన్స్ఫర్ అయిందని చెప్పి నగలు డబ్బుతో పరారయ్యేది. ఈ క్రమంలో మైలాడుదురై జిల్లా సిర్గాలీకి చెందిన శివచందర్ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి తన తల్లికి అనారోగ్యంగా ఉండటంతో చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకొచ్చాడు. ఈ సమయంలో శివచందర్తో పరిచయం పెంచుకుంది నిశాంతి. సేమ్ గేమ్ ప్లే చేసింది. ఈ నెల ఇరవైన నిశాంతితో వివాహ ముహూర్తం నిశ్చయించారు. పెళ్లికి సంబంధించిన వీడియోలు, ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేశాడు శివచందర్. ఇదే తరహాలో చిదంబరానికి చెందిన నెపోలియన్ అనే వ్యక్తి కూడా మోసపోయాడు. నిశాంతి తనను ప్రేమించి ప్రభుత్వ ఉద్యోగిని అని చెప్పి రెండు వేల పదిహేడులో పెళ్లి చేసుకొని తనని మోసం చేసి పరారైనట్టు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. శివచందర్ కూడా పోలీసులను ఆశ్రయించడంతో కిలాడీలేడి నాటకాలు బయటపడ్డాయి. ఈరోడ్, చిదంబరం, మైలాడుదురైతో సహా మరో రెండు చోట్ల నిశాంతిపై కేసులు నమోదయ్యాయి. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి నిశాంతిని అరెస్టు చేశారు పోలీసులు. నిశాంతికి గతంలోనే వివాహం జరిగింది. తనకు ఒక కొడుకు, కూతురు ఉన్నట్టు సమాచారం. మొదటి భర్త చనిపోవటంతో పిల్లలను తల్లిదండ్రులకు అప్పగించి వెళ్లిపోయిన నిశాంతి డబ్బు కోసం ఇలా నిత్య పెళ్లి కూతురు అవతారమెత్తినట్టు పోలీసుల విచారణలో తేలింది.